Uttar Pradesh Kanpur లో జరిగిన సభలో ప్రసంగిస్తూ ప్రధానమంత్రి మోదీ ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో వేడుకున్న శత్రువు ఎలాంటి భ్రమల్లో ఉండకూడదని అన్నారు. కాన్పురియాలో సరళంగా చెబితే శత్రువు ఎక్కడికైనా భయపడి పారిపోతారన్నారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారతదేశం ఎక్కడికైనా దూసుకు వెళ్తుందని భారత ప్రధానమంత్రి Narendra Modi స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఉగ్రవాదంపై పోరాటంలో భారతదేశం ఎక్కడికైనా దూసుకువెళ్తుందని భారత ప్రధానమంత్రి Narendra Modi స్పష్టం చేశారు. Kanpur లో జరిగిన సభలో ప్రధాని మోదీ ప్రసంగిస్తూ ఈ అభివృద్ధి కార్యక్రమం ఏప్రిల్ ఇరవై నాలుగున Kanpur లో జరగాల్సి ఉండగా పహల్గాం దాడి కారణంగా Kanpur పర్యటన రద్దు చేయాల్సి వచ్చిందని ప్రధాని అన్నారు. పహల్గాం ఉగ్రవాద దాడిలో Kanpur బిడ్డ శుభం ద్వివేది కూడా ఉగ్రవాదుల క్రూరత్వానికి బలయ్యాడు. కూతురు ఐష్ణయ బాధను మనమందరం పంచుకోవాలి. ఆపరేషన్ సింధూర్ రూపంలో మన కుమార్తెలు, సోదరీమణుల కోపాన్ని ప్రపంచం మొత్తం చూసిందని ప్రధాని మోదీ అన్నారు. Pakistan లోని ఉగ్రవాదుల రహస్య స్థావరాలలోకి చొచ్చుకువెళ్లి వారిని నాశనం చేశామని ప్రధాని మోదీ అన్నారు. మన సైన్యం ఎంత పరాక్రమం ప్రదర్శించిందంటే Pakistan సైన్యం యుద్ధాన్ని ఆపమని వేడుకోవలసి వచ్చిందన్నారు. ఈ స్వాతంత్ర్య పోరాట భూమి నుండి భారత సైన్యం ధైర్యసాహసాలకు పదే పదే సెల్యూట్ చేస్తున్నానని ప్రధాని మోదీ అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో వేడుకున్న శత్రువు ఎలాంటి భ్రమలో ఉండకూడదని పునరుద్ఘాటించారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఉగ్రవాదంపై పోరాటంలో భారతదేశం మూడు సూత్రాలను నిర్దేశించుకుందని ప్రధాని మోదీ తెలిపారు. ముందుగా, ప్రతి ఉగ్రవాద దాడికి భారతదేశం తగిన సమాధానం ఇస్తుంది. దాని సమయం, పద్ధతి, పరిస్థితులను మన త్రివిధ దళాలు నిర్ణయిస్తాయి. రెండవది, భారతదేశం ఇకపై అణుబాంబు బెదిరింపులకు భయపడదు. దాని ఆధారంగా ఎవరూ ఎటువంటి నిర్ణయం తీసుకోరు. మూడవది, భారతదేశం ఉగ్రవాదానికి అధిపతిని, ఉగ్రవాదాన్ని పోషించే ప్రభుత్వాన్ని ఒకే దృష్టితో చూస్తుంది. Pakistan రాజ్య, రాజ్యేతర శక్తుల ఆటలు ఇక పనిచేయవు. సరళంగా చెప్పాలంటే కాన్పురియాలో శత్రువు ఎక్కడికైనా భయపడి తరిమివేసతామని ప్రధాని మోదీ అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశ స్వదేశీ ఆయుధాల బలాన్ని, మేక్ ఇన్ ఇండియా సత్తాను ప్రపంచం చూసిందని ప్రధానమంత్రి మోదీ అన్నారు. మన భారత ఆయుధాలు బ్రహ్మోస్ క్షిపణి శత్రువుల భూభాగంలోకి ప్రవేశించి విధ్వంసం సృష్టించాయి. లక్ష్యాలను నిర్ణయించిన చోట పేలుళ్లు జరిగాయి. స్వావలంబన భారతదేశం అనే సంకల్పం నుండి మనకు ఈ బలం లభించిందని ప్రధాని మోదీ పేర్కొన్నారు.
రక్షణ రంగంలో స్వావలంబనలో పెద్ద పాత్ర పోషిస్తుండటం మొత్తం రాష్ట్రానికే గర్వకారణమని ప్రధానమంత్రి అన్నారు. Kanpur లో ఒక పాత ఆయుధ కర్మాగారం ఉన్నట్లుగానే అటువంటి ఏడు ఆయుధ కర్మాగారాలను పెద్ద ఆధునిక కంపెనీలుగా మార్చామన్నారు. నేడు దేశంలోనే అతిపెద్ద రక్షణ కారిడార్ Uttar Pradesh లో నిర్మిస్తున్నారు. ఒకప్పుడు అక్కడి నుండి పరిశ్రమలు వలస వస్తున్న సమయంలో ఇప్పుడు రక్షణ రంగానికి చెందిన పెద్ద కంపెనీలు అక్కడికి వస్తున్నాయని ప్రధాని వెల్లడించారు. పెద్ద మెట్రో నగరాల్లో అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు, అన్ని వనరులు ఇప్పుడు మన Kanpur లో కనిపిస్తున్నాయని ప్రధాని మోదీ అన్నారు. సరైన ఉద్దేశాలు, దృఢ సంకల్పం, మంచి ఉద్దేశాలు కలిగిన ప్రభుత్వం ఉంటే దేశం, రాష్ట్ర అభివృద్ధికి ఎంత నిజాయితీగా కృషి చేయవచ్చో Kanpur మెట్రో ఒక నిదర్శనమన్నారు. ప్రధానమంత్రి మోదీ తన పర్యటన సందర్భంగా Kanpur కు పెద్ద బహుమతిని ఇచ్చారు. నలభై ఏడు వేల ఆరు వందలు కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ఆయన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు. Kanpur మెట్రో రైలు ప్రాజెక్టులోని చున్నిగంజ్ నుండి Kanpur సెంట్రల్ వరకు కొత్త భూగర్భ విభాగాన్ని ప్రారంభించారు. ఈ విభాగంలో ఐదు కొత్త భూగర్భ స్టేషన్లు చున్నిగంజ్, బడా చౌరహా, నవీన్ మార్కెట్, నయగంజ్, Kanpur సెంట్రల్ ఉన్నాయి. Kanpur మెట్రో విస్తరణతో Lal Imli, Z Square Mall, Green Park Stadium, Parade Ground, Book Market, Somdatt Plaza వంటి ముఖ్యమైన ప్రదేశాలు నేరుగా మెట్రోకు అనుసంధానించడం జరుగుతుంది. ప్రస్తుతం ఐఐటి Kanpur నుండి మోతీజీల్ వరకు తొమ్మిది స్టేషన్లు పనిచేస్తున్నాయి. ఇక అలాగే ఘటంపూర్లో ఆరు వందల అరవై మెగావాట్ల విద్యుత్ యూనిట్ను, పాంకిలో థర్మల్ విద్యుత్ ప్రాజెక్టును కూడా ప్రధాని ప్రారంభించారు. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.